పిల్లలను చదివిస్తాం మంచిగా. ఆ గురుకుల పాఠశాలలు ఉన్నాయి కదా, ఆ గురుకుల పాఠశాలల్లో వేసి మీ పిల్లల్ని చదివిద్దాం. లేదంటే ప్రైవేట్ అయితే ప్రైవేట్లో కూడా చెప్పి అక్కడ చదివిద్దాం. మీ డబ్బులు ఉంచు, పట్టుకోరు అమ్మ, పట్టుకో,
తీసుకోమ్మా, తీసుకో. నువ్వు చూద్దా పట్టుకో పెదాన్ని.
తీసుకో తీసుకో కవర్లో పెట్టి డబ్బు చూసి నన్ను కలిసి రమ్మని చెప్పిండ్రు. ఇప్పుడు మీకు ఇల్లు ఉందా?
ఇల్లు లేదు, ఇల్లు లేకనే ఇల్లు కడతానని ఆడున్నది
ఇల్లు ఏమైనా కట్టుకునే భూమి జాగా ఉందా? కొద్దిగా జాగా ఉందా? అంటే మన పిల్లలు గిల్లలు
అయితే మొదలు ఇల్లు ఉండే, అది అందులో కూలింది. అది కూలితే నా కొడుకు కడతానని ఆ పిల్లరు బేస్మెంట్ మందం పిల్లర్లు వేసిండు. అది అయితే ఇక ఆయనకి తలకాయ నొప్పి లేచి దవాఖానకి వచ్చినాక
ఇప్పుడు ఆ ఉన్న జాగాలో మేము ఏదైనా సాయం చేస్తే ఇల్లు కట్టిపోయమంటారా?
చేయొచ్చు కట్టి
లేదంటే ఇది మా రాముడు బండ్లో డబుల్ బెడ్రూమ్ ఏదైనా మంజూరు చేయించమంటారా సర్కార్కి చెప్పి గోపాలరావుపేటలో?
గోపాలరావుపేటలో అంత దూరం ఇక
మీకు ఇక్కడనే కావాలా? ఈయన ఉన్న జాగాలో చేసుకుంటారా?
ఉన్న జాగానే అదే బెడ్రూమ్ అయింది అట్లా.
ఇక అది అట్లా కాదు, కానీ మీకు ఇక్కడ ఇల్లు కట్టే ఏర్పాటు చేస్తాం.
ఉన్నది కాదని
అంతే.
ముఖ్యమంత్రి గారి సతీమణి స్వయంగా ఫోన్ చేసి చెప్పి
ఈ ఇల్లు పక్కకు
చూద్దాం. ఇక్కడ ఎట్లుంటారమ్మా మొత్తం సరే, ఏమి ఆధారం లేదు కదా. చుట్టూ ఏదైనా కవర్లు గివర్లన్నా సర్పంచ్ ఇల్లు చుట్టూ ఇంత ప్లాస్టిక్ కవర్లు ఏదైనా కట్టాలి మొత్తం.
ఈ నెల మాసికం పెట్టేదాకా అంటే మన పొన్ను మల్లన్న ఉన్నది రాత్రి మాట్లా మాట్లాడినాం మా మాట్లాడినాం ఉండు అని అన్నారు వాళ్ళు.
వేరే ఇల్లు మాట్లాడు పదహారు తారీఖు ఏమో పెడతారు.
నెల మాసికం పెట్టినాక చేస్తాం అప్పటిదాకా ఇక్కడ
చల్లి ఎట్లుంటారే, చల్లి ఎట్లా పడుకుంటారు ఈ చిన్న పిల్లలు?
అప్పుడు
మనము ఇంట్లో ఉంటేనే, ఇప్పుడు ఇంట్లో ఉంటేనే మనకు చలి చెదలు కప్పుకుంటేనే చలి విపరీతంగా ఉంటుంది.
ఆ రూమ్ ఏమన్నా అడ్జస్ట్ చేయరు.
ఈ ఘోరంగా వీళ్ళు అసలు ఎట్లా పడుకుంటారు?
ఆ రూమ్ ఏమన్నా అడ్జస్ట్ చేయరా సామాన్ షిఫ్ట్ చేసి?
ఇవాళ డెబ్బై మంది సమానం దాదాపు.
సంఘం ఆఫీస్.
ఆ సామాను ఏదైనా ఉంటే అవసరమైతే ఒక దానిలో ఏం అవసరం లేదు. మీరు ఒక అర్జెంట్గా ఏం చేస్తారంటే ఆ రూమ్లో వీళ్ళు పడుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయండి. ఆ సామాన్ అంతా వేరే దానిలో పెట్టండి. సామాన్ వేరే దాంట్లో.